హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. శివపురం శివపురం అనగానే మనకి ఎవరు గుర్తుకొస్తారు? శివుడు. అయితే ఈ శివపురం అనే ఊళ్ళో ఒక గొప్ప శివాలయాన్ని నిర్మించారు. అక్కడ చాలా విశేషం ఏంటంటే, మనం ఇంతకుముందు విని ఉండలేదు ఈ ఆలయం గురించి. 108 స్తంభాలు అంటే 1,00,000కు పైగా శివలింగాలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఏ శివలింగాన్ని అభిషేకించినా కూడా ఆ అభిషేక జలం గర్భగుడిలోని పరమేశ్వరుని చేరుతుందట. చాలా గొప్పగా ఉంటుంది. అందులో చూడండి, ఇందులో ప్రతి ఒక్క శివలింగానికి ఎలా అభిషేకాలు చేస్తారో చూడండి. అక్కడ ఉన్న స్తంభాలు చుట్టూ కూడా 108 సార్లు తిరిగితే కోటి శివలింగాల చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అట. చాలా పుణ్యం అన్నమాట. ఇది మన అదృష్టం కొద్దీ మనకు దగ్గరలో ఉంది. ఇది మన చాలామందికి తెలీదు. మాకు కూడా ఈ మధ్యనే తెలిస్తే మేము చూసాం. సో అందరూ ఈ వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఆ స్వామిని దర్శించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే ఇంకా వివరాల్లోకి వెళ్దాము, మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. కోటి శివలింగాలు చాలా గొప్ప విశేషం కదా. అది తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఇళ్లపల్లి గ్రామంలోని ఇష్టకామేశ్వరి సహిత శ్రీ సత్యరామ రసలింగేశ్వర స్వామి ఆలయం. చూడండి, ఇష్టకామేశ్వరి సహిత శ్రీ సత్యరామ రసలింగేశ్వర స్వామి ఆలయం అట. ఇష్టకామేశ్వర దేవి కూడా ఉంది. ఇలాంటి ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. ఇష్టకామేశ్వర దేవి అంటే మీకు తెలుసు కదా, ఆ అమ్మని ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కామ్యాలు అంటే కోరికలు, మన కోరికలు తీర్చే అమ్మ ఇష్టకామేశ్వరి దేవి. ఆ కోరికలు ఎలా ఉండాలి? న్యాయంగా ఉండాలి. అలాంటి కోరికలు, ధర్మమైన కోరికల్ని అమ్మ తప్పకుండా తీరుస్తుంది. స్థానిక శ్రీ సత్యరామ తిలక్ ఆశ్రమం వ్యవస్థాపకులు శ్రీ ముప్పిడి బాలగంగాధర తిలక్ ఈ ఆలయాన్ని 2 ఏళ్ల క్రితం నిర్మించారు. ఈ మధ్య నిర్మించారట. ఈ గుడిలో 108 స్తంభాలు ఉన్నాయి. ఆ ఒక్కొక్క స్తంభం పైన 1108 అంటే 108 స్తంభాల మీద మొత్తం 1,19,664 శివలింగాలు ఉన్నాయి. చూడండి ఎంత గ్రేట్. ఈ స్తంభాల క్రింద భక్తులు అభిషేకించుకోవడానికి శివలింగాలను ఏర్పాటు చేశారు. స్తంభాలపైన ఉన్న శివలింగాలను అభిషేకిస్తే అభిషేకించిన జలం గర్భాలయంలోని రసలింగేశ్వర స్వామిపై పడుతుంది. దీంతో భక్తులు నేరుగా గర్భగుడిలోని పాదరస లింగాన్ని అభిషేకించినట్టు అవుతుంది. చాలా గొప్ప విశేషం అన్నమాట. ఇది గొప్ప అవకాశం ఎక్కడ రాదు. అభిషేక జలం పడినప్పుడు చాలా ఒక విశేషం ఉంది అక్కడ. పాదరస వర్ణంలో ఉన్న ఆ లింగం బంగారు వర్ణంలోకి మారుతుందట. మొత్తం 108 స్తంభాల చుట్టూ 108 సార్లు తిరిగితే కోటి శివలింగాల చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు ఫలితం దక్కుతుంది.
2019లో ఈ శివాలయ ప్రతిష్టాపన జరిగింది. దాన్ని 12 కిలోల పాదరసంతో తయారు చేశారు. పాదరసంతో తయారు చేశారట ఆ శివలింగాన్ని. చూడండి ఎంత బాగా కనిపిస్తోందో. చక్క ప్రత్యక్షంగా చూడండి మీరు. పాదరసం కరిగిపోకుండా ఆ శివలింగానికి ప్రతిరోజు కూడా ఉదయాన్నే శివలింగాన్ని శుభ్రపరుస్తారు. ప్రతి అమావాస్య పౌర్ణమి దినాల్లో పాదరసంతో లింగానికి అభిషేకాలు చేస్తూ ఉంటారు.
మొత్తం అన్ని స్తంభాలు కనపడుతున్నాయి.
13 ఏళ్లుగా ఇక్కడ ఈ ట్రస్టు అన్నదానాన్ని నిర్వహిస్తోంది. అన్నదానాలు చేస్తారట పేదవారికి. భక్తులు తప్పనిసరిగా వీటికడ బియ్యం అయినా సరే తీసుకుని రావాలన్నది ఈ ఆలయంలోని నియమం. భక్తులు అంటే అన్నదానం అన్నిటికంటే, దానాలన్నిటికంటే కూడా అన్నదానం గొప్పది కదా. అన్నం పెడితే తృప్తి పడిన వాడు ఎవడు ఉండడు. కాబట్టి అన్నదానం చేస్తే చాలా మంచిది అని ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత బియ్యాన్ని తీసుకెళ్ళి ఇవ్వచ్చు. కనీసం గుప్పుడు బియ్యమైనా సరే తీసుకెళ్ళి అక్కడ వేయాలట. అది ఈ ఆలయంలోని నియమం. గ్రామాల్లో వృద్ధులకి, అనాథలకి ఇళ్ళ దగ్గరికే భోజనాలు అందజేస్తున్నారట. చూడండి ఎంత గొప్ప పనులు చేస్తున్నారు ఇక్కడ. చాలా గ్రేట్ అనమాట. ఇలాంటిది ఎక్కడ ఉండదు. బిక్కవోలుకి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. గర్భగుడిలో ఉన్న వెండి శివలింగంపై అభిషేకం చేసినట్లయితే అది బంగారు శివలింగంగా మారడం చాలా అద్భుతం. తప్పకుండా చూడండి.